ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబును ఇవాళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు బాలకృష్ణ, నారా లోకేష్ కలిశారు. దాదాపుగా నలభై నిమిషాల భేటీ తర్వాత బయటకు వచ్చిన పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా వచ్చే ఎన్నికల్లో పొత్తులపై పవన్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి మహేందర్ లైవ్ ద్వారా అందజేస్తారు. మహేందర్.
ఎస్ శిరీష, రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు రాజమండ్రిలో ఈరోజు పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, లోకేష్ పూర్తిగా ఈరోజు కలిశారు. దాదాపు నలభై నిమిషాల పాటు వీళ్ళంతా ములాఖాతులో నలభై నలభై నిమిషాల పాటు అక్కడ చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. సో ఈ భేటీలో ముఖ్యంగా ఈ రాజకీయ వ్యవహారాలు, అలాగే అరెస్టు తర్వాత పరిణామాలు, ఈ అరెస్టు తర్వాత ఏదైతే అక్రమ అరెస్టుగా భావిస్తున్నటువంటి ఈ అరెస్టును ఎలా ఖండించాలి, దీన్ని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజలను ఎలా టీడీపీ వైపు మళ్లించాలి, దీన్ని రాజకీయంగా ఎలా మైలేజ్ తెచ్చుకోవాలి అనేటట్టుగా పూర్తిగా ఈ వైసీపీ వైఫల్యాలు కావచ్చు, వైసీపీ ధోరణి కావచ్చు, వీరన్నీ కూడా ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, వీటన్నిటిపైన దాదాపు చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఇందులో ముఖ్యంగా బీజేపీ ఇప్పటికే ఎన్డీఏలో ఉన్నటువంటి జనసేన ఇప్పుడు మరి టీడీపీని కూడా టీడీ ఎన్డీఏలోకి చేర్చేందుకు ఆ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఇప్పుడు ఈరోజు అయితే ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ టీడీపీతో పొత్తు కురుస్తుంది, పొత్తు టీడీపీ జనసేన ఖచ్చితంగా పొత్తుతో ముందుకెళ్తాం, ఈ వైసీపీ పాలన అంతం చేస్తామన్నట్టుగా చెప్పుకొస్తూనే మరి ఎన్డీఏలో మరి తను ఈ టీడీపీ జనసేన కలిసేందుకు ప్రయత్నం చేస్తానన్నట్టుగా చెప్పడం జరిగింది. సో మరి ఒకవేళ ఎన్డీఏలోకి కూడా అవకాశం వస్తే ఎన్డీఏలోకి టీడీపీ పార్టీ చేర్చుకుంటారా, టీడీపీతో ఆ పొత్తు కలుస్తారా అనే దానిపైన అయితే బీజేపీ నాయకులతో చర్చించాలి. బీజేపీ నాయకులు ఏమంటారు అనే దానిపైన కూడా ఆయన ఒక ప్రశ్నలు ఏమైతే ప్రశ్న అయితే ఈరోజు నెలకొంది ఈ భేటీ అనంతరం. సో మరి మొత్తానికైతే నలభై నిమిషాల పాటు జరిగిన ఈ భేటీలో దాని మొత్తంగా ఈ ములాఖాత్ భేటీలో దాదాపు మరి రాజకీయ అంశాలతో పాటు ఆ పాలనా అంశాలతో కాబట్టి మరి ఇది అరెస్టులు అయితే అక్రమ అరెస్టులు కావచ్చు, మరోపక్క తెలుగు రాష్ట్రాల్లో దాదాపు టీడీపీ శ్రేణులతో పాటు ఇటు నందమూరి అభిమానులు కావచ్చు, నారా అభిమానులు కావచ్చు, దాదాపు చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితిని, అలాగే దాంతోపాటు దాంట్లో ముఖ్య నేతలు ఎవరికి కూడా పాల్పడకుండా ఎక్కడెక్కడ అక్రమ అరెస్టు చేసే తీరును కావచ్చు, ఇటు ప్రతిపక్ష ఏదైతే జనసేన పార్టీని అరెస్ట్ చేయడంతో కాబట్టి సో ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. టీడీపీకి పూర్తిగా మద్దతు తెలిపేందుకు వచ్చిన వారందరినీ కూడా అరెస్టులు చేయడం, ఇవన్నీ కూడా ఒకవైపు మైలేజ్గానే తీసుకోవాలి. దీన్ని ఎక్కడ కూడా ఈ ఈ ధోరణిని ఆ వైసీపీ అడుగుతున్న ధోరణి ఎక్కడెక్కడ ఖండించేలాగా తీసుకోవాలి. ముఖ్య నాయకులందరినీ కూడా అరెస్టులతో భయం పెట్టిస్తున్నటువంటి ఈ తీరును ఖండిస్తూ కోర్టులలో వాళ్ళపైన ఉన్నటువంటి కేసులు ఏవైతే ఎక్కడ పెట్టారో ఆ స్థానికంగా వాళ్ళపైన వాళ్ళకందరూ బెయిలు రేపించారు. దాదాపు ఇవన్నీ చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఈ పొత్తుల అంశం మొదటిగా మొదటి నుంచి టీడీపీ జనసేన పొత్తు ఉంటుందా ఉండదు అని దఫాలుగా రకరకాల అనుమానాలు వచ్చాయి. సో ఈరోజు ఈ అంశంతో చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత లోకేష్ ఈరోజు బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ నలభై నిమిషాల పాటు ఈరోజు చంద్రబాబు నాయుడుతో భేటీ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ అయితే భేటీల విషయం అయితే ప్రస్తావన తీసుకొచ్చారు. భేటీల అనంతరం ఎన్డీఏతో పాటు కూడా తాము పనిచేస్తామని, దీనికి బీజేపీ ఎలా స్పందిస్తుందో అని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి అలాగే ముఖ్యమంత్రి జగన్ చేస్తున్నటువంటి పనులు కావచ్చు, ముఖ్యమంత్రి జగన్ ఇప్పటికే ఆర్థిక నేరస్తుడు, తను విదేశాలకు వెళ్ళాలన్నా కూడా పోలీస్ పర్మిషన్ తీసుకొని వెళ్ళాల్సినటువంటి ముఖ్యమంత్రి, ఇదివరకే అనేక కోట్ల లక్షల కుంభకోణాలు చేసినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు బీసీ అయితే వైసీపీ నాయకులు జగన్ అండ చూసుకొని చేస్తున్నటువంటి ఈ అయితే ఈ అరాచకాల నుండి కూడా అన్యాయాలు కానీ ఇవన్నీ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. సో ఇలా పవన్ కళ్యాణ్ దాదాపు వైసీపీ పైన కూడా మండిపడ్డారు. సో భేటీ తర్వాత ప్రధానంగా ఇటు అరెస్టు అంశం ఒకటి, వైసీపీ అంశం, వైసీపీ పైన తిరుగుబాటు ప్రక్రియ ఒకటి, మరి భేటీలు ఏదైతే తర్వాత ఈ ఏదైతే పొత్తుల అంశం ఒకటి, దాదాపు ఇవన్నీ అంశాలు కూడా తెర మీదకి వచ్చాయి. సో ఇప్పుడు ఆ అరెస్టు తర్వాత పూర్తిగా ఏపీలో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవైపు చంద్రబాబు నాయుడు బెయిల్ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి, మరోవైపు రాజకీయంగా ఈ నిరసనలు జరుగుతూనే ఉన్నాయి, మరో పక్క భేటీలపైన ఒప్పందాలపైన ఏదైతే ఎలక్షన్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇలాంటి సమయంలో ఏ ఒక్క గంట క్షణం కూడా లేట్ చేయకూడదు. దీనికి ప్రతి ఒక్కటి కూడా ఈ ఎలక్షన్ కోసం వాడుకోవాలి, ప్రతి మూమెంట్ కూడా వాడుకోవాలన్న ఉద్దేశంతో దాదాపు ప్రణాళికలు రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. Sirisha.
Right, thank you Mahender.